బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ భారతి హోళికేరి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచుతున్న బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అన్ని వార్డులలో నిరుపేద మహిళలకు దసరా కానుకగా సుమారు 25,000 బతుకమ్మ చీరలను పంపిణీ చేశామని, జిల్లా వ్యాప్తంగా 2,50,000 చీరలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సిద్ధించాక దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా చేయని ఆలోచన చేసి ఈరోజు ప్రతి ఆడబిడ్డకి వారి పండగలకు ప్రభుత్వం తరపున వస్త్రాలను అందిస్తున్న ఘనత సీఎం కేసీఆర్ దని అన్నారు. తెలంగాణ పేదింటి ఆడబిడ్డలకు ఒక అన్నగా సీఎం కేసీఆర్ చీరలు అందజేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Penta Rajaiah, AMC chairman Palle Bhumesh, MRO Rajeswararao, కౌన్సిలర్లు జోగుల శ్రీలత, సదానందం, గాదె సత్యం, సుదమల్ల హరికృష్ణ, సురేష్, బల్వా టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు పల్లపు తిరుపతి, తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
తెలుసు, మన తెలంగాణ సంస్కృతిలో బతుకమ్మ అనేది ఒక చాలా ప్రముఖమైన పండగ. సో ఈ పండగని మన ప్రతి ఒక్కరు కూడా, అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు, అలాగే ముఖ్యంగా పేదింటి ఆడపిల్లలు ఖచ్చితంగా ఆనందంగా జరుపుకోవాలి, ఆ రోజు కొత్త బట్టలన్నీ వేసుకోవాలని ఉద్దేశంతోనే ఈ బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేపడుతున్నాము. ఆ దిశలో మన మంచిర్యాల జిల్లాలో దాదాపు 2,50,000 పైననే మనము చీరల్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాము. మంచిర్యాల మున్సిపాలిటీలోనే 25,000 పైన చీరలన్నీ పంపిణీ చేయబోతున్నాము. సో ఇలాగే అంటే మీరందరూ కూడా ఇప్పుడు చూస్తున్నారు, చాలా కలర్ఫుల్గా అన్ని చీరలు ఉన్నాయి. సో ఈ చీరలన్నీ కూడా ఖచ్చితంగా పేదవాళ్ళకి అందించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అందుకే ఖచ్చితంగా అందరూ అంటే చాలా పబ్లిక్గానే అందరి ముందు చీరలన్నీ ఇది పంపిణీ చేయడం జరుగుతుంది, ఎక్కడ ఎలాంటి అవకతవకలకి అవకాశం లేకుండా. అలాగే ఈ మంచి చీరలు, చాలా కలర్ఫుల్గా ఉన్న చీరలు ఉన్నాయి. మీరందరూ దాన్ని కట్టుకొని ఈ సద్దుల బతుకమ్మ పండగని మీరందరూ చాలా ఆనందంగా గడుపుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, దాదాపు 5 సంవత్సరాల క్రితం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఆడబిడ్డకు చీర ఇవ్వాలని ఒక ఆలోచన పెట్టుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్దేశం వల్ల సద్దుల బతుకమ్మ నాడు అందరూ కొత్త చీరలు కట్టుకున్న ఆనవాయితీ, ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంత ఆనవాయితీ. డబ్బు లేకపోతే కూడా ఇబ్బంది పడుతున్న తరుణంలో పక్కింటి వాళ్ళు డబ్బుంటే మంచి చీర కట్టుకునే సందర్భంలో లేని వారు బాధపడుతున్నారనే ఆలోచనతోటి ఉన్నవారైనా లేని వారైనా సద్దుల బతుకమ్మ నాడు అందరూ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఆడబిడ్డ కొత్త చీర కట్టుకోవాలని ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి బృహత్తరమైన కార్యక్రమం 1,08,00,000 చీరలు పంపిణీ చేసే కార్యక్రమం. మన మంచిర్యాల మున్సిపాలిటీలో దాదాపు 25,000 మందికి ఆడబిడ్డలకు చీరలు ఇచ్చే కార్యక్రమం బృహత్తరమైన కార్యక్రమం మొదలుపెట్టారు. ఒకసారి మనం అర్థం చేసుకోవాలి, గతంలో దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటినప్పటికీ ఎందరో ప్రధానమంత్రులు, ఎందరో ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని పరిపాలించినప్పటికీ ఎవరికి రాని ఆలోచన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి వచ్చింది. అందులో ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి మీకు తెలుసు, షాదీ ముబారక్ మీకు తెలుసు, పెన్షన్ 2,000 3,000. మన పెళ్ళైన తర్వాత ఆ బిడ్డ మరి ప్రసూతి అయ్యే సందర్భంలో మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకు 500 మంది ప్రసూతి అవుతున్నారు. వారందరికీ 12,000 13,000 ఇచ్చే కార్యక్రమం. కేసీఆర్ కిట్ అంటే మంచి స్టాండర్డ్తో కూడుకున్న ఆ తల్లికి ఆ బిడ్డకు మంచి పసిపిల్లకు కావాల్సిన పౌడర్ కానీ మిగతా టవల్స్ కానీ అవన్నీ దాదాపు అదొక 5-6 వేల కిట్ కూడా ఇచ్చే కార్యక్రమం. అర్థం చేసుకోండి, అంటే పెళ్లి చేసే కార్యక్రమం, ఆమె డెలివరీ అయితే బ్రహ్మాండంగా గవర్నమెంట్ హాస్పిటల్, ఒకనాడు ప్రైవేట్లో 50,000 40,000 అయిన తర్వాత కూడా 12,000 13,000 ఇచ్చే కార్యక్రమం, కేసీఆర్ కిట్ ఇచ్చే కార్యక్రమం. అంటే ఇలా చెబుతూ పోతుంటే ఎన్నో కార్యక్రమం. అందులో 2,000 3,000 పెన్షన్ ఏదైనా కారణంగా వయసు మళ్ళీ ఇచ్చే కార్యక్రమం, కుంటి వారికి ఇచ్చే కార్యక్రమం, గుడ్డి వారికి ఇచ్చే కార్యక్రమం, ఏమైనా పాపం భర్త కోల్పోతే భార్యలు ఇచ్చే కార్యక్రమం, భార్యలకు పెంచే కార్యక్రమం, ఒంటరి మహిళకి ఇచ్చే కార్యక్రమం, నేత కార్మికులకు ఇచ్చే కార్యక్రమం, బహుత్తరమైన కార్యక్రమం పెట్టారు. దాదాపు ఇప్పటికే మన రాష్ట్రంలో దాదాపు 35 లక్షల మందికి ఇంకో 6 లక్షలు ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో 42 లక్షల పైబడి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, మన కాన్స్టిట్యున్సీలో 30,000 పైబడి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. ఇలా చెప్తూ పోతుంటే ఎన్నో కార్యక్రమం తీసుకొని ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు పేదల విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తున్న ముఖ్యమంత్రి గారు నిండుగా నూరేళ్లు బతికే దిశగా మీ అందరూ ఆశీస్సు కావాలని, మీ అందరూ ఆశీస్సు కావాలని కోరుతూ, ఏ రకంగా ఈరోజు సంతోషంగా వచ్చారో మీరు సద్దుల బతుకమ్మ ఏ రకంగా మీరు సంతోషంగా ఆడుతారో, మీ బిడ్డ అత్తగారింటి ఉంటే పుట్టింటికి వచ్చే ఆనవాయితీ. ఈ సందర్భంలో మీరు బతుకమ్మ సందర్భంలో, సద్దుల బతుకమ్మ సందర్భంలో, దసరా సందర్భంలో మీరంతా సుఖంగా సంతోషంగా నిండుగా నూరేళ్ళు బతకాలని కోరుకుంటూ.
ఒక కొత్త చీర కానుక ఆడబిడ్డలకు అన్నదమ్ములు ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోని కార్యక్రమం ఇది. గతంలో రాష్ట్రంలో కూడా చాలామంది ముఖ్యమంత్రులు ఈ ఆలోచన కూడా చేయని సందర్భం. అలాంటిది గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఆలోచించి బతుకమ్మ చీరలను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం ప్రభుత్వం నుంచి తీసుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మహిళలైతే చాలామంది పండగ వాతావరణం స్టార్ట్ అయింది. బతుకమ్మ ఇంకా స్టార్ట్ కాలే, ఎంగిలి పూలు కూడా ఇంకా పడలేదు. అయినప్పటికీ పండగ వాతావరణం వచ్చింది. బతుకమ్మ వాతావరణము అంతటా గ్రామాల్లో కానీ, పల్లెల్లో కానీ, పట్టణంలో కానీ అంతటా ఈ యొక్క పండగ వాతావరణం రావడం జరిగింది. గతంలో అయితే బతుకమ్మ అంటే మరుగున పడిపోయి మూలలో పడిపోయే పరిస్థితి. బతుకమ్మ ఏంటిదని రాబోయే తరాలు బతుకమ్మ అంటే ఏంటిది అడిగే పరిస్థితుల్లో గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు రాష్ట్రంలో కాకుండా దేశము విదేశాల్లో కూడా ప్రపంచ స్థాయిలో బతుకమ్మ యొక్క ప్రాముఖ్యతను, ఆ పండగ ప్రాముఖ్యతను.